హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ration cards కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా భారీ శుభవార్త. ఇక్కడ మనం గత కొన్ని రోజులుగా రేషన్ కార్డుకి సంబంధించి Ekyc ఎవరైతే చేపించుకోరో వారికి సంబంధించినటువంటి జనవరి నెల సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం అయితే ఆగిపోతుంది అని చెప్పేసి ప్రముఖ దినపత్రికల ద్వారా, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మనమైతే వార్తని చూడడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క Ekyc అనేటటువంటి ప్రక్రియ చేయకున్నా కూడా ఇక్కడ సివిల్ సప్లై వాళ్ళు మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. జనవరి మంత్కి సంబంధించినటువంటి లిస్టునైతే, అంటే ఈ సన్న బియ్యం కోట ఎవరెవరికి పంపిస్తున్నారో ఆ లిస్టునైతే ఆల్రెడీ రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ లిస్ట్లో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా Ekyc చేయకపోయినప్పటికీ కూడా బియ్యం అనేది తీసుకునేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి మనకి ఇక్కడ సివిల్ సప్లై కమిషనర్ అయితే పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని, అదేవిధంగా ఈ లిస్టుని కూడా ఏ విధంగా మనం మన చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్ ద్వారానే చూసుకోవాలి, అందులో మన యొక్క ration card పేరు ఉందా లేదా అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని కూడా నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని కనుక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ నేను హెడ్లైన్ చేసి మరీ చూపించడం జరుగుతుంది, చూడొచ్చు. Ekyc ఎప్పుడైనా చేసుకోవచ్చని ఆయన తెలిపారు, కానీ తప్పక Ekyc చేసుకోవాలని సూచించారు. ఇక్కడ మీరు Ekyc అనేది ఖచ్చితంగా తప్పనిసరిగా మీరు Ekyc అనేది చేయించుకోవాలి. కాకపోతే ఇప్పుడే ఈ నెలలో చేయించుకోనటువంటి వారికి జనవరి మంత్ బియ్యం ఆగిపోతాయి అనేటటువంటి నిబంధన ఏమీ లేదు. దీనికి Ekyc ప్రక్రియకి తుది గడువు అనేటిది లేదు కాబట్టి, ఆ గడువు అనేది విధించలేదు కాబట్టి, సో ప్రతి ఒక్కరు కూడా Ekyc అనేది తప్పనిసరిగా చేయించుకోవాలని, ఆ విధంగా చేయించుకున్నా చేయించుకోకపోయినా ఈ జనవరి మంత్ లిస్ట్లో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా బియ్యం అయితే అందుతాయి అని చెప్పేసి ఇక్కడ మనకి civil supply commissioner Stephen Ravindra గారు అయితే పేర్కొనడం జరిగింది. సో ఇప్పుడు ఈ జనవరి మంత్ కోటాకి సంబంధించినటువంటి లిస్ట్ని ఏ విధంగా చూడాలో చూపిస్తాను. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీ చేతిలో ఉన్నటువంటి మొబైల్ ఫోన్లో గూగుల్ని ఓపెన్ చేయండి. ఇక్కడ గూగుల్లో EPDS Telangana అని చెప్పేసి సెర్చ్ చేయండి. చేసినట్టయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అని చెప్పేసి ఫస్ట్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే మనకి ఈ విధంగా నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇంటూ మార్క్ పైన క్లిక్ చేసినట్టయితే ఇది వెళ్ళిపోతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో మూడవ ఆప్షన్ రిపోర్ట్స్ అని చెప్పేసి ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే మీకైతే ఈ విధంగా రావడం అయితే జరిగింది. ఇక్కడ మూడవ ఆప్షన్ చూసుకున్నట్టయితే key register and allocation reports అని చెప్పేసి ఉంది కదా, దీనిపైన ప్రెస్ చేసినట్టయితే మరలా రెండు ఆప్షన్స్ వచ్చాయి. ఇందులో ఫస్ట్ ఆప్షన్ని లాంగ్ ప్రెస్ చేయండి, మంత్లీ కీ రిజిస్టర్ రిపోర్ట్ అని చెప్పేసి దాన్ని లాంగ్ ప్రెస్ చేసినట్టయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ది సెలెక్ట్ ఏ మంత్ అని చెప్పేసి ఉంది. మీరు జనవరి మంత్ కోటా చూడాలి కాబట్టి జనవరి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ ఏ ఇయర్ 2026 కాబట్టి 2026. సెలెక్ట్ ఏ డిస్టిక్, మీ జిల్లా ఏది అయితే దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫర్ సపోజ్ నేను ఆదిలాబాద్ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ ఏ మండల్, మీ యొక్క మండలము ఏది అయితే ఆ మండలాన్ని ఎంచుకోండి. తర్వాత ఈ సెలెక్ట్ ఏ FPS అనేది అవసరం లేదు. ఇక్కడ సబ్మిట్ అనేటటువంటి ఆప్షన్ ఉంది, దీనిపైన జస్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే సరిపోతుంది. మీకు ఆ మండల కేంద్రంలో ఉన్నటువంటి రేషన్ డీలర్స్ ఎంతమంది అయితే ఉంటే అంతమంది యొక్క పేర్లైతే ఇక్కడ మనకి కనిపించడం జరుగుతుంది. మీ రేషన్ డీలర్ పేరైతే మీకు తెలుసు కాబట్టి ఇక్కడ రెడ్ కలర్లో ఉన్నటువంటి పేరు మీద, మీ యొక్క డీలర్ పేరు మీద వన్స్ టచ్ చేసినట్టయితే మీ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పూర్తి బయోడేటా, మీ గ్రామ పంచాయతీలో ఎన్ని ration cards ఈ జనవరి మంత్ కోటాకి కేటాయించబడినవి, అవి ఏ ఏ కార్డు, వారి యొక్క పేరు ఏంటి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్, పేరుతో సహా వారికి ఎన్ని కేజీల బియ్యం అందుతాయి అనేటటువంటి పూర్తి వివరాలను కూడా మీరైతే ఈ సైట్లో చూసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ విధంగా మీ యొక్క పేరు అనేది ఈ లిస్ట్లో ఉందా, ఉంటే మీరు ఖచ్చితంగా జనవరి మంత్ బియ్యం అయితే తీసుకోవడానికి అర్హులుగా ఉన్నట్టే. సో ఇది ఫ్రెండ్స్, Ekyc లేకున్నా కూడా ఈ లిస్ట్లో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జనవరి మంత్ బియ్యం అయితే పొందేటటువంటి అవకాశం ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ వీడియోని చాలామందికి ఉపయోగపడేటటువంటి వీడియో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీకు తెలిసినటువంటి మిత్రులకి, కుటుంబాలకి షేర్ చేస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.